విశాఖపట్నం గాజువాక టి ఏం ఆర్ సెంట్రల్ పక్కన హైస్పా మసాజ్ సెంటర్ పేరు మీద వ్యభిచారం సెంటర్ న- జరిపిస్తున్నారు. ఓనర్ సంగీత వాళ్ళ భర్త ఇక్కడ ఉండి వారు ఒక మూడు నెలల నుంచి పాస్ సెంటర్ పక్కన ఇల్లు తీసుకుని నివసిస్తూ చాలా జోరుగా వ్యభిచారం సెంటర్ స్టార్ స్పోర్ట్స్ పోలీస్ వాళ్ళు రైడింగ్ చేసి ముగ్గురు లేడీస్ ని నలుగురు మగవారిని పట్టుకుని రిమాండ్ లో తీసుకుని సెంట్రల్ జైలుకు తరలించారు. తక్షణమే అన్ని సీజ్ చేయాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నారు. గాజువాక జంక్షన్ అక్కడ కూడా హై స్పా సెంటర్ రన్ అవుతుంది. దాని మీద కూడా అక్కడ స్థానికులు సీల్ చేయాలని కోరుతున్నారు. విశాఖపట్నం గాజువాక ప్రజలు జర్నలిస్ట్ అంపాన్ యాదవ్.
విశాఖపట్నం గాజువాక సిఎంఆర్ సెంట్రల్ పక్కన ఇక్కడ చూపించారు S S high spa body massage పేర్లతో ఇక్కడ వ్యభిచారం జరుగు జరుగుతుంది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమం ఒక మూడు రోజుల క్రితం టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు వచ్చేసి దీని మీద రైడింగ్ చేసి ఆ ఓనర్ పేరు సంగీత, వాళ్ళ భర్తని, ఇంకా ఇక్కడ వర్క్ చేస్తున్న ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ తీసుకొని మొన్న అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రజలు ఏం కోరుతున్నారంటే ఇలాంటి Thai massage, bodies massage, body స్పాలు massage పేర్ల మీద ఇక్కడ వ్యభిచారం జరుగుతుంది. ఇక్కడ కింద ఉన్న షాపులు అవి మేము చూడలేక చాలా ఇబ్బంది గురవుతున్నాం. ఇలాంటి మసాజ్ సెంటర్లు తక్షణమే ప్రతిసారి కాదు ఎప్పటికీ సీజ్ చేసేయాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. ముందుకెళ్ళి చూద్దాం ఇక్కడ ఏం జరిగింది, అసలు ఏ కార్యక్రమం జరగ జరగ జరగబోతున్నాయి ముందు ముందు. Thank you. నేను.